హలో అండి, అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే 50% సబ్సిడీతో మనకైతే 5 లక్షల లోన్ అనేది మనకు AP రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. అయితే దీనికి ఎవరు అర్హులు? సో అయితే అందరికైతే కాదండి, కొంతమందికేనండి, కొన్ని కులాల వాళ్ళకే, అలాగే దీంతో పాటుగా కొన్ని జిల్లాల వాళ్ళకే మనకు AP రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల లోన్ అనేది ఇస్తున్నారు. ఈ 5 లక్షల లోనులో 2 లక్షల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే సబ్సిడీ అనేది తీసేస్తుంది. మీరు మాత్రం తిరిగి 3 లక్షల రూపాయలు అనేది కట్టవలసి ఉంటుంది. ఈ 3 లక్షలకి మీరు ఎలాంటి వడ్డీ అనేది కట్టాలి, వడ్డీ లేకుండా కట్టాలా, దీనికి సంబంధించి నేను పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. అలాగే దీంతో పాటుగా ఈ లోన్కి ఎవరైతే అర్హులు, ఏ ఏ జిల్లా వాళ్ళకి ఇచ్చున్నారు, అన్ని జిల్లాల వాళ్ళకైతే ఇవ్వలేదు. ప్రతి ఒక్క జిల్లా పేరైతే ఇక్కడైతే నేను చదువుతాను. దీనికి అర్హులు ఎవరు, పూర్తి డీటెయిల్స్ అనేది, ఈ లోన్ అనేది ఎవరికి చెందుతుంది, దీని గురించి నేను క్లియర్ అండ్ క్లారిటీగా చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. సో ఓకేనండి. సో ఈ వీడియోలో ఈ లోన్ గురించి మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఎందుకంటే సబ్సిడీ లోన్స్ అయితే ఇస్తున్నారు. సో ఖచ్చితంగా తెలుసుకోండి. 5 లక్షల రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తున్నారు. సో ఇదన్నమాట. మరి లేట్ చేయకుండా మనం మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎంత ఇస్తున్నారు, ఏంది, ఎంత కట్టాలి, పూర్తి వివరాలు అది ఏ ఏ జిల్లాలో కూడా మనమైతే క్లారిటీగా తెలుసుకుందాము. ఓకేనండి. మరి మనం సో ఓకేనండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా వచ్చేసి ఈ లోన్స్ అనేటివి కొన్ని జిల్లా వాళ్ళకు మాత్రమే ఇస్తున్నారండి. ఆ జిల్లా పేర్లు ఏంటనేది ఇక్కడైతే నేను చదువుతాను, చూడండి. సో అది ఎక్కడ అప్లై చేసుకోవాలో కూడా నేనైతే క్లియర్గా చెప్తాను. అనకాపల్లి, బాపట్ల, అల్లూరి సీతారామరాజు, అంబేద్కర్ కోనసీమ, ఈస్ట్ గోదావరి, ఏలూరు, గుంటూరు, కాకినాడ, కృష్ణ, ఎన్టీఆర్, పల్నాడు, మాన్యం, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, వెస్ట్ గోదావరి. సో నేను చెప్పాను కదా, ఈ జిల్లా వాళ్ళకి మాత్రమే లోన్స్ అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. కావాలి అంటే నేను ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతాను, వినండి. సో బీసీ స్వయం ఉపాధి లోన్స్ అన్నమాట ఇవి. సో బీసీ స్వయం ఉపాధి లోన్స్ మరి ఏ ఏ కులాల వాళ్ళకనేది కూడా నేను ఇక్కడ చెప్తాను, మీరు చూడండి. కులాలు కూడా అన్ని కులాల వాళ్ళకైతే కాదండి, కేవలం బీసీ ఈడబ్ల్యూఎస్ అంటే బీసీ, కమ్మ, కాపు, రెడ్డి, క్షత్రియ, ఆర్య వైశ్య, బ్రాహ్మణ, బీసీ వర్గాలకు చెందిన వాళ్ళకు మాత్రమే, అది మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళకు కావచ్చు, ఎవరికైనా కూడా లోన్ అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. సో ఈ లోన్కి సంబంధించి సైట్ అనేది మనకు మార్చి 10వ తారీఖున అయితే ఓపెన్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో ఈ లోన్ అనేది OBMMS, దీనికి సైటు OBMMS, దీన్ని మీ ఫోన్లైనా డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. లేకుంటే మీ సచివాలయానికి వెళ్ళి సో మీరు స్వయం ఉపాధి లోన్స్ అని చెప్పి అప్లై అనేది చేసుకోవచ్చు. అది కూడా వద్దంటే మీ బంధువులకైనా లేకుంటే మీకు నెట్ సెంటర్ ఉంటే నెట్ సెంటర్ కన్నా వెళ్ళేసి OBMMS స్వయం బీసీ స్వయం ఉపాధి లోన్స్ అని చెప్తే సో ఆ సైట్లోకి వెళ్ళి వాళ్ళైతే అప్లై అయితే చేస్తారు. ఈ లోన్ అనేది మనకు రావాలి అంటే ముఖ్యంగా కూడా ఏమేమి ఉండాలో చెప్తాను. అలాగే ఈ లోన్ రావడానికి మన దగ్గర ఏదైనా బిజినెస్ అనేది ఉండాలా లేదో కూడా ఇక్కడైతే చెప్తాను. సో ముందుగా వచ్చేసి ఈ లోన్కి అప్లై చేయాలి అంటే మీ దగ్గర రేషన్ కార్డు, రైస్ కార్డు జెరాక్స్లు అయితే ఉండాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు జెరాక్స్లు అయితే ఉండాలి. ఇంకా ఆధార్ కార్డు జెరాక్స్ అయితే ఉండాలి. ఇంకా రేషన్ కార్డు జెరాక్స్ అయితే ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ కన్ఫామ్గా ఉండాలి. క్యాస్ట్ ఎందుకంటే మనకు అందరికీ కూడా ఇచ్చే పని అయితే క్యాస్ట్ అయితే అవసరం లేదు. కానీ ఇది బీసీ ఈడబ్ల్యూఎస్ వీళ్ళకి మాత్రమే కాబట్టి ఖచ్చితంగా క్యాస్ట్ అనేది కన్ఫామ్గా ఉండాలి. ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇంకొచ్చేసి సదరన్ సర్టిఫికేటు, సదరన్ ఎందుకంటే ఎవరైనా వికలాంగులు కనుక ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్నమాట. అంటే వాళ్ళకి ఇంకొంచెం ఇంపార్టెంట్ అనేది ఇచ్చే అవకాశం ఉంటుంది, అందుకే సదరన్ సర్టిఫికేట్ ఉండాలి. ఇంకా డ్రైవింగ్ లైసెన్స్, మీరు సో మీ పనిని బట్టి డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకొచ్చేసి ట్రైనింగ్ సర్టిఫికేటు, మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ బిజినెస్ పరంగా మీకు ఏదైనా ట్రైనింగ్ అయి ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేటు, ఇవన్నీ కూడా ఉండాలి. అయితే దీనికి ఈ లోన్ అనేది 5 లక్షల రూపాయలు అయితే ఇస్తారండి. 5 lakhs అయితే ఇస్తారు. దీంట్లో మీరు 3 లక్షలు మాత్రమే కట్టవలసి ఉంటుంది. 2 లక్షల రూపాయలు అనేది సబ్సిడీ అయితే తీసేస్తున్నారు. అయితే దీనికి మీరు ఎలాంటి వడ్డీ అయితే కట్టనవసరం లేదు, వడ్డీ అయితే కట్టనవసరం లేదు. మీరు ఒక డేట్ అనేది మీకు లోన్ ఇచ్చేటప్పుడు ఒక డేట్ అనేది ఎంచుకోవాలి. ఆ తారీఖు లోపల ఖచ్చితంగా కట్టాలి. ఒకవేళ మీకు డేట్ మిస్ అయితే అప్పుడు వడ్డీ అనేది పడుతుంది. సో అర్థమైంది కదా నేను చెప్పింది. మీకు ఒక డేట్ అనేది ఇస్తారు, ఆ డేట్ ప్రకారం ఆ డేట్కంతా కూడా లోన్ అనేది కట్టేసేయాలి. ఒకవేళ మీరు కట్టకపోతే అప్పుడు మీకు వడ్డీ పడుతుంది. కానీ ఈ లోపల మీరు టైం టు టైం మీరు అనుకున్న టైంకి అంతా కూడా మీరు కట్టేస్తే ఎలాంటి వడ్డీలు అనేటివి పడకుండా ఉచితంగా ఈ లోన్స్ అయితే 5 లక్షల రూపాయల లోన్ అనేది ఇస్తారు. అయితే ఈ లోన్ రావడానికి మీకు సంబంధించిన బిజినెస్ అనేది ఏదో ఒకటి చూపించాలి. మీకు ఏదైనా షాప్ ఉందా, షాప్ ద్వారా కూడా తెచ్చుకోవచ్చు. మీకు ఏదైనా మిషన్స్ ఉంటాయనుకోండి, టైలరింగ్ బిజినెస్, దాని ద్వారా కూడా ఇస్తారు. సో ఏదో ఒకటి, ఒకవేళ మీకు లేకపోయినా మీ పక్కన వాళ్ళదైనా మీరు చూపించవచ్చు. కాకపోతే అది మీదే అన్నట్టుగా మీరు చూపించాలి, అంతేకాని సో వాళ్ళది డైరెక్టర్గా అది వాళ్ళది మాదని చెప్పుకుంటున్నా అన్నట్టుగా కాకుండా మీది అన్నట్టుగా చూపించాలి. అప్పుడు మీరు తెచ్చుకున్న లోన్తో మీరు సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే దాని ద్వారా వచ్చే డబ్బులతో మీరు ప్రతి నెల కూడా కట్టుకోవచ్చు. సో ఈ విధంగా లోన్స్ అయితే ఇస్తున్నారు. మార్చి 10వ తారీఖున దీనికి సంబంధించిన సైట్ అనేది ఓపెన్ చేశారు. అయితే దీన్ని మీరు మీ స్వయంగా మీ ఫోన్లో అయినా సరే దానికి సంబంధించిన యాప్ వచ్చేసి OBMMS ఈ యాప్ అనేది ఉంటుంది. దీన్ని మీరు మీ ఫోన్లో అయినా డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నెట్ సెంటర్లో అయినా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకా లేదు అనుకుంటే మీ సచివాలయానికి, మీకు సంబంధించిన సచివాలయానికి అయితే వెళ్ళి అప్లై అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మనకైతే కేవలం నేను చెప్పాను కదా, ఒకసారి మళ్ళీ కూడా జిల్లాల పేర్లు అయితే చెప్తాను వినండి. ఆ జిల్లాలో వచ్చేసి అనకాపల్లి వీళ్ళకి మాత్రమేనండి, అందరికైతే ఇవ్వడం లేదు. Anakapalli, Bapatla, Alluri Sitaramaraju, Ambedkar Konaseema, east Godavari, Eluru, Guntur, Kakinada, Krishna, NTR, Palnadu, Manyam, Srikakulam, Visakhapatnam, Vizianagaram, west Godavari. So ఈ జిల్లా వాళ్ళకి మాత్రమే. ఇంకా వచ్చేసి అన్ని కులాల వాళ్ళకైతే కాదు, నేను చెప్పాను కదా ఆల్రెడీ. సో బీసీ, కమ్మ, కాపు, రెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, బీసీ వర్గాల చెందిన ఎవరైతే ఉంటారో ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, వీరందరికీ కూడా మనకు స్వయం ఉపాధి లోన్స్ అయితే ఇస్తున్నారు. సో 10వ తారీఖు నుంచి మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. 10వ తారీఖు నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు. చేసుకున్న వాళ్ళు ఇప్పుడైతే చేసుకోండి. సో ఇదన్నమాట, మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి హ్యాపీగా మీరు చేసుకోవచ్చు. అంత టాలెంట్ ఉందంటే మీ ఫోన్లో మీరు కూడా చేసుకోవచ్చు. సో ఇదన్నమాట నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఇలాంటి లోన్స్ అన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే కొన్ని కొన్ని రోజుల్లో ఒక్కొక్కసారి లోన్స్ ఎగిరిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ఇచ్చే లోన్స్ అనేటివి అస్సలు మిస్ అవ్వద్దు. సో నేను చెప్పింది మీకు అందరికీ కూడా అర్థమైంది కదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.